Hello, welcome to cook with R M. ఈరోజు బెండకాయ పౌడర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి మొదటగా కడాయి తీసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ, గట్టి ఇంగువ వేసుకోవాలి. కొంచెంగా ఒక చిన్న పీస్ అంతా గట్టి ఇంగువ వేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని తర్వాత ఎండు మిరపకాయలు, ఇక్కడ కారానికి తగినంత నేను ఇక్కడ పది మిరపకాయలు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు తగినంత, ఉప్పు కారం ఇక్కడ మీకు తగినంత తీసుకోండి. ఇది కొంచెం ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత తినే శనగపప్పుని నాలుగు టీ స్పూన్ వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకొని కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇక్కడ కారం, ఉప్పు, పులుపు మీకు కావలసినంత తగినంతగా తీసుకోవచ్చు. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకొని దీనిలో ఎండు కొబ్బరి నాలుగు టీ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకొని ఆరిన తర్వాత దీన్ని మనము పౌడర్ చేసుకుంటాము. తర్వాత బెండకాయలు శుభ్రం చేసి పెట్టుకున్న బెండకాయలను ఇట్లా నిలువుగా నిలువుగా కట్ చేసుకొని దీన్ని ఒక five to six hours fan గాలి కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల దానిలో ఉండే జిగురు తగ్గుతుంది. ఇప్పుడు దీన్ని కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఈ బెండకాయలు ఫ్రై చేసుకోవడానికి మాత్రమే మనకి కొంచెం టైం అవుతుంది, కానీ దీని దీని టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఇలా ఈ మాదిరి సౌండ్ వినండి. ఇది ఇడ్లీ, దోశ, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ మాదిరి కరకరలాడే వరకు ఫ్రై చేసుకొని మనము మొదట ఫ్రై చేసుకున్న దినుసులన్నీ మిక్సీలో వేసుకొని తర్వాత దానికి బెండకాయలు కూడా కలిపి తెల్లగడ్డ పాయలు వేసుకొని ఈ మాదిరి పౌడర్ చేసుకోవాలి. అంతే, బెండకాయ పౌడర్ రెడీ అయింది. ఎవరికైనా చెప్పామంటే ఇది బెండకాయతో తయారు చేసామంటే నమ్మరు. కొంతమంది పిల్లలు బెండకాయలో ఉండే జిగురు తత్వం వల్ల దీన్ని చాలా మంది తినడానికి అవాయిడ్ చేస్తారు. ఇలా చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా తింటారు. ఇది హెల్త్ కూడా మంచిది కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా ట్రై చేయవచ్చు. ఇక్కడ నేను కా పావు కిలో బెండకాయలతోటి ఈ పౌడర్ని తయారు చేశాను. దానికి కావాల్సిన మెజర్మెంట్స్ వీడియోలో ఇచ్చున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో దీన్ని తయారు చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. నా ఛానల్లో మ్యాగీ బెండకాయ ఫ్రై రెసిపీ ఉంది, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఎంతైనా ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తా. అంతవరకు బాయ్.